నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. అలాగే ముందుగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి, అలాగే మా పనిలో ఏదైనా లోటుపాట్లున్నా ఒక కామెంట్ చేయండి. అలాగే మాతో నుంచి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అలాగే కామెంట్ చేయండి. అయితే మన తోట గురించి ఏమైనా తెలుసుకుందాం అనుకున్నా కామెంట్ అయితే చేయడం అయితే తప్పకుండా తప్పకుండా మర్చిపోవద్దు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం శామ దుంపలకి మనకి మనుషులు అయితే దొరకట్లేదు. శామ దుంపలకి బోది కొంచెం కొంచెం వెయ్యాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. నేను అక్కడ చేస్తే ఈ 51 సెంట్లోనే ఎంత సరిపోద్ది, బట్ చెయ్యాలని అయితే నా అభిప్రాయము. అది చేస్తే బాగా పిలకలు పోస్తుంది అని చెప్పేసి ఉద్దేశం. ఇప్పుడైతే వచ్చాము, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, పార అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పారతోని ఇప్పుడు మనం తవ్వాలి. ఇదిగోండి, మనకైతే దోసకాయ బొడ్లు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఈ దోసకాయ బొడ్లు అయితే చాలా ఉన్నాయి. ఈ బొడ్లు అంటే మనం అయితే తవ్వలేకపోతున్నాము. ఇవి ఎక్కువ ఉన్న దగ్గర మనం ఆపేసి, తక్కువ ఉన్న దగ్గర ఇగో ఇలాగా శామకి ఇలాగా బోదేసుకుంటే మంచి పిలకైతే వస్తుంది. దగ్గర మరి దగ్గర దూరం నుంచి ఏం మెత్తం చేసి ఆ మట్టే మనం తిరగేసి ఇలా మనం వేసుకుంటే మొక్కకంటూ సపోర్ట్ ఉండి మంచి పిలకలు వేస్తుంది. మంచి పెద్ద పెద్ద అంతే పెద్ద పిలకలు వేస్తాయి. అలాగే చుట్టూ కూడా పిలకలు వేస్తాయి. అది ఇది పని ఇలా చేస్తే బాగుంటుంది. ఇలాగ మెత్తగా ఇలా చెయ్యాలండి. ఇలా మెత్త చేసి ఇలాగ వేస్తే చెక్కు తిరగేసేయాలన్నమాట. ఎందుకంటే గడ్డి ఉంది, అది పుట్టేస్తుంది అనమాట. అందుకు ఇకోండి, అది చూడండి, ఇలా కొంచెం బట్టి ఊరిసి ఇలా వేసామంటే ఈ రేకులు కొంచెం పడతాయిలేండి, అటు ఇటు అయిపోతాయి, పర్వాలేదు. ఇలా వేస్తే ఫుల్ కొంచెం లాగా ఉంటుంది, పిలకలు బాగా విపరీతంగా వచ్చి మనకి బాగా ఉంటుంది. అయితే ఒకటి పొటాసు డిఏపి లాంటిది కూడా వేయొచ్చు, కానీ మనకి గత్తం ఉంది కదా, గత్తం కొంచెం కొంచెం వేస్తే సూపర్.
చూడండి, ఈ పిలకలు అయితే చూడండి, ఇది ఒక్కటి మనం ఉడిసాము. చూడండి.
ఏర్లు కదా బావ ఇవి?
శామ పిలకలు, ఏర్లు. ఇగోండి చూడండి, ఇదొకటి, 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 ఇవన్నీ పిలకలే. ఇగో ఇవన్నీ ఏర్లు అనమాట. ఇన్ని లాభాలండి మనం. అందుకని ఇక ఏర్లు తెగిపోయినా పర్వాలేదు, కొత్త ఏర్లు తెగిపోయి మనం పారతో తెగిపోతాయి. దానికి మళ్ళీ దీపేస్తే అంతకంతకి పిలకలు వస్తాయి, ప్లస్ పెద్ద పెద్ద పిలకలు అవుతాయి, చాలా చాలా పెద్ద పెద్ద పిలకలు అవుతాయి. ఆ వీడియో కూడా మీరు చూద్దరు కానీ.
మట్టి వేసేయండి దాని మీద.
దాని మీద ఇగోండి ఇలాగా మనం, ఇగోండి చూడండి, ఇగో చూపించు. ఇగో ఇలాగా ఇలా మనం ఉడకని చేస్తాం, ఇలాగని చేస్తాం, దూరం చెట్టుకు కొంచెం దూరం చేసి ఇక ఇలాగా మెత్తటి మట్టి అనేది మనం దాని మీద వేస్తే పిలక అన్నది సూపర్గా వస్తుంది అనమాట. ఇలాగా.
నీట్ చేసేయండి బావ, పాములు గట్రా తిరుగుతాయి షెడ్ దగ్గర.
ఆ, ఆ.
నీట్ చేసేయండి, తిరగడానికి భయం వేస్తుంది.
అలాగే, అలాగే, అలాగే.
అడవిలాగా ఉంది.
అది మొత్తం చెక్కిస్తే నీట్గా ఉంటుంది. పాప కూడా వస్తుంది కదా.
పాములు గట్రా తిరుగుతుంది, అసలైందే తిరుగుతుంది నాగుపాము ఇక్కడ.
అసలైందే మరి, చిన్న ఒకటి తిరగవు ఇక్కడ. కుమారి, అవి ఈ కుప్పలన్నీ నెత్తి, ఇవి నేను చెక్కాను కదా, ఇవన్నీ కుప్పలు ఉన్నాయి, ఈ కుప్పలన్నీ నెత్తి సగం డొంకలో పెట్టి, డొంకలో వేసి ఇవన్నీ. అవి అక్కడేసి, అలాగేసి చూడు, అక్కడ పసుపు మొక్క ఉంది. అలాగని డొంక మీద వేయకు, డొంక కుళ్ళిపోద్ది. ఆ?
లేదు, లేదు.
చూడు ఎంత నీట్గా ఉందో.
ఎంత నీట్గా ఉంది, బాగుంది.
<laughs> చాలా బాగుంది కుమారి. నీ మాట నా మాట ఒకసారే వస్తుంది. ఏడు మన ఇంటికి చుట్టాలు గట్రా వస్తారేటో. <laughs> ఇక చూడు ఎంత నీట్గా ఉందో. ఎందుకు లేదు మరి, ఇంకేటి లేదు కుమారి. మరి పాప గట్రా వచ్చిందనుకో, పాములు గట్రా తిరుగుతాయి. చూడు ఎంత నీట్గా అయిపోయిందో.
బావా, పదండి బావా, ఆకలేస్తుంది. ఇంటికి వెళ్ళి వండేసి మళ్ళీ పాప దిగబెట్టినే కదా, లేట్ అయిపోయింది. మరి వంట చేయలే, పాప మట్టుకే వండి.
అయితే ఇప్పుడు వండుకొని తినాలి, వండలేదా?
వండలే.
నాకు కూడా అలాగనే ఇస్తుంది, నువ్వు చెప్పుకున్నావు, నేను చెప్పుకోలేదు. <laughs> చలో అయితే, ఆ?
పదండి.
ఏదో వండుకొని తిందాం. సరే పద.
వర్షం పడిపోతుంది కుమారి బాగా. ఇక్కడికి వచ్చాం, ఈదిలోకి వచ్చాం, వర్షం స్టార్ట్ అయిపోయా. పాప లే, త్వరగా ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయ త్వరగా వండేసి, ఆకలి వేసేస్తుంది. వర్షం అయితే బయట బయట బాగా పడుతుంది కుమారి, ఫుల్ పడుతుంది.
బావ, ఏటి కూరగాయలు వండుదాము?
ఏటేటి ఉన్నాయి?
కాకరకాయలు ఉన్నాయి, బొప్పాసు ఉంది, బీరకాయ ఉంది.
ఆ?
కాకరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, బొప్పాసికాయలు ఉన్నాయి.
బొప్పాసికాయలు ఎప్పుడు కొన్నావే?
పర్లేదు, వలచి పిండి చెట్లో పండాయి.
ఏటి కొంచెం పచ్చ పచ్చగా ఉంది?
పొలకాయ అంటే బాగా టేస్ట్ ఉంటుంది బావ.
పలుక్కాయ? నేనైతే చాలా రోజులు, మా అమ్మ వండింది కుమారి. ఇంతవరకు అయితే పళ్ళు తిన్నాను.
బాగుంటుంది. టమాటా వేసి వండితే బాగుంటుంది.
ఆ?
టమాటా వేసి వండితే బాగుంటుంది.
సరే అయితే ఆ రెండు వండేద్దామా?
బాగా పండాయి కదా ఇవి.
సరే అయితే ఆ రెండు తీ.
బావ, నాకు కత్తి పెడితే గీయడం మాత్రం, కానీ చాకుతో అయితే గీయడం రాదు.
కత్తిపేటతోటి గీయడం రాదా?
కత్తిపేటతో గీయడం వచ్చు, కానీ చాకుతో గీయడం రాదు.
చాకుతో కోయడం రాదా? సరే, నేను గీసేస్తాను తవే. ఇంకా ఇక్కడ ఉంది కదా చాకు, నేను గీసేస్తానులే. సరే. కొంచెం పలుగ్గా ఉన్నాయి కుమారి.
పొలగ్గాయ వండితేనే బాగుంటుంది బావ.
ఇది పాలు పండకపోతే, ఇలా పలుకు లేకపోతే పాలు విపరీతంగా వచ్చేస్తాయి కుమారి. ఇంకో రెండు గీసాను. కడిగి.
అలాగే. గింజలు లేవు.
ఏ గింజలు లేవు కుమారి.
ఇలా వర్షం పడుతుంది కుమారి. ఏటి పాప ఏటి చేస్తుందో ఏటో. అవి వచ్చినప్పుడు గుండె రాయి పడినట్టు ఉంటుంది. ఏటి కుమారి అది నాటుల్లే?
ఎర్రుల్లి.
బల్లారి ఉల్లే.
ఇగో రెడ్ ఉంది.
ఈరోజు ఆటో వచ్చింది అదే నేటి?
అదే అదే. బాగుంది, 2 తీసుకుంటాను.
100కు 2 కేజీలు.
కేజీ 100.
100కు 2 కేజీలు. హరిబాబాల దగ్గర తీసుకోవాలి.
ఏం పెద్దోళ్ళు 100.
అవును, ఆడే వస్తాడు ఎవడో.
వాడు.
నువ్వు అడుగు, 100 రూపాయలకి 100 రూపాయలు ఉల్లిపాయలు ఇవ్వు బావా అని. మనకెలాగా అంటి పళ్ళు అడిగినట్టు అడిగి. అది కూడా ఇప్పుడులాగే స్పీడ్ కొయ్యు సత్యవతిలాగా. వాళ్ళ పేర్లు గట్రా ఎత్తకూడదు సత్యవతిలాగా అని. స్టార్ట్. ఏం కుమారి ఏడుస్తున్నావు?
కళ్ళు మండుతున్నాయి.
అసలు మీ అమ్మాయిలు గట్రా గుర్తుకొచ్చేసారు కదా అనుకున్నాను కుమారి.
మా అమ్మలు గుర్తుకొచ్చి దిగబెట్టేయండి.
వెళ్ళిపోతే యూట్యూబ్ ఎవరు తీస్తారు? ఆ?
మీరే తీసుకుంటారు, మీరు ఒక్కరు.
అవును, నేను ఒక్కరిని తీసుకుంటే కెమెరా అయినా పట్టుకోవాలి కదా. పాప పట్టుకుంటుందని స్కూల్కి ఉంది. పాప కూడా ఈ మధ్యన బాగానే పట్టుకుంటుంది. లే అబ్బా, నాకు ఆకలి వేసేస్తుంది, త్వరగా వండేయాలి.
మీకు ఈ కూర అంటే బాగా ఇష్టం కదా, అందుకే తొందరగా ఆకలి.
ఏటి మరి ఎంతగానో కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటే ఈ కోపం మీద ఈ శాంతం మీద ఏడ్చేస్తున్నావేటి?
మీ అమ్మలు ఇటు పంపించుకుంటాం.
అవును, అప్పుడు యూట్యూబ్ తీయకపోయినప్పుడు అయితే ఎప్పుడు పడితే అప్పుడే వెళ్ళేవాళ్ళమి. ఇప్పుడు యూట్యూబ్ తీసిన తర్వాత మరి కొంచెం బ్రేక్ పడ్డది. మరి మన తోటలో పని చేయడం ఇదంతా కొంచెం బ్రేక్ పడ్డది.
ఏడు కుమారి, కారమా ఉప్పా? అది పసుపా?
పసుపు. బావా, ఇది మన గుడ్లో ఉంది చూడు, ఎంత బాగుందో, ఎంత కలర్
గత సంవత్సరం మనం వేసిందేనా?
నీరుడు వేసాం కదా.
కారం నీట్గా ఉంది కుమారి. ఏంటిది కుమారి?
ధనియాల పౌడర్.
ధనియాల పౌడర్. ఇదే పండించలేకపోతున్నాం కుమారి. కొత్తిమీర వేస్తే సరిపోను కానీ ఇదే పండించలేకపోతున్నాం. ఏంటంటే బయట కారాలు ఇవి కొంచెం ఫుడ్ కలర్లు ఎక్కువైపోయి కొంచెం ప్రాబ్లం అవుతాయి.
ఇదే మంచిది ధనియాల పౌడర్.
మనం సొంతంగా తయారు చేసుకున్నది తినాలంటే చాలా మంచిగా బాగుంటుంది అనమాట. అంటే ఒంటికి కూడా చాలా మంచిది. అది రైతులకే చెల్లింది పాపం, బయట ఉన్న వాళ్ళకి మరి అది తప్పదు. బా ఏడు కుమారి, పిల్లగొడేస్తుంది, మంచి వాసన వస్తుంది.
గడ్డు బావా.
జై గడ్డుప్పు బెస్ట్. మొత్తం టమాటాను దాని జ్యూస్ గ్రేవీ లాగా అయిపోయింది కుమారి. వా,
బాగుంటుంది టేస్ట్.
చాలా బాగుంది. పెట్టి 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 అన్నం పెట్టి వెళ్ళు
పెడతా.
కుమారి.
బావా
వర్షం పడుతుంది లేదా వెళ్ళి చూడు.
బావా మామూలుగా పడుతుంది, గట్టిగా పడలే వర్షం.
ఓయ్, పడుతూనే ఉంది అయితే.
పడుతూనే ఉంది.
చాలా బాగుంది కుమారి, చాలా నీట్గా ఉంది వంట అయితే బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది, ఎందుకంటే ఇది స్వీట్గా ఉంటుంది కదా, కారం కొంచెం ఎక్కువ వేయమని చెప్పాను నేనే.
కారం ఎక్కువ వేయాలి.
అది ఉన్న వాస్తవం ఏంటంటే మా అమ్మ వండేది బప్పడంకాయలు. నేను చిన్నగా ఉండేటప్పుడు మా అమ్మ వండింది, ఒకటో మూడు మూడు నాలుగు సార్లు తిన్నాను. అప్పటి నుంచి ఇంతవరకు వంటలేదు. కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ వండావు కుమారి, చాలా బాగుంది కూర అయితే బాగుంది. కానీ ఇది హెల్దీ కూడాను, ప్రతి వాళ్ళు వండుకోవాలి. బప్పడం కూర అనేది పండే కాదు, కూర కూడా వండుకోవాలి, చాలా మంచిది. ప్లేట్లెట్ డౌన్ కానీ ఇతర ఇతర సమస్యలు ఇవేవి రాకుండా మంచిగా ఉంటుంది. ఇది ఆయుర్వేదం కదా, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో బప్పడంకాయ కూరతో ఈరోజు వీడియో. అలాగే జామ తోటలోన మన గట్లకి దీపలు కూడా వేసడం అయితే అయిపోయింది. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ చేయండి. ఎలా ఉందో మా వంట అండ్ మా పని కామెంట్ రూపంలో తెలపాలి. అంతవరకు బాయ్ బాయ్. బాయ్.